జిల్లా జగిత్యాల, మల్లాపూర్ మండల్, గ్రామం రేగుంట అని మా ఊరు మానబడి అని డైనింగ్ హాల్ కట్టినాం. మా బిల్లు సంవత్సరంన్నర ఇది డైనింగ్ హాల్ కట్టి దీనికి బిల్లు వచ్చడం లేదు. మేము కూలీలను పెట్టి పని చేయించినాం, కూలీలు ఆగటం లేరు. అధికారుల చుట్టూ మత్తు తిరిగినాం, అయినా బిల్లు వచ్చడం లేదు. ఒకనాడు జిల్లా కలెక్టర్ దగ్గర సుధా పోయినాం. ఆ కలెక్టర్ సార్ సుధా ఏమన్నాడు, సరే నాన్న పైసలు ఇస్తాం ఎటువో అన్నాడు. అయినా అధికారులు ఎవరు పట్టించుకుంటలేరు. అయినా మేము తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చి ఇగో ఈ గొర్రెల ఎవరొట్టు మేము గొర్రెల కాపర్లం, ఈ గొర్రెలు ఈ డైనింగ్ హాల్లో వస్తున్నా మాకు పరిష్కారం అవుతుందని ఇక దయచేసి ఈ డైనింగ్ హాల్లో మేము గొర్రెల ఎవరొట్టినాము. అయినా మాకు ఖాతాలో డబ్బులు ఉండి సుధా మాకు సార్లు ఇచ్చడం లేదు. మా పరిస్థితి ఇది, ఇవి ఉన్న పరిస్థితి ఇది. దయచేసి అధికారం కొద్దిగా శ్రద్ధ తీసుకొని మాకు డబ్బులు వేయగలరని మేము కోరుకుంటున్నాం. మేము గొర్రెల కాపురం, రేగుంట, మల్లాపూర్ మండల్. మేము అప్పు తెచ్చి ఈ డైనింగ్ హాల్ కట్టినాం. దయచేసి ఈ మా బిల్లు మాకు అధికారులు కొంచెం దయచేసి మాకు ఈ లో ఈ అప్పు మాకు వేరే తట్టు మా పైసలు మాకు డబ్బులు ఇప్పించాలని అధికారులను మేము క్షమాపణ చెప్తున్నాను. కానీ దయచేసి మేము సుధా ఇవరకు గొర్రెలు కాసుకుంది మాకు పొట్టకు లేదు. కానీ ఎందుకంటే ఎందుకంటే చైర్మన్ ఉండుడు వల్ల ఇగో ఇటువంటి పరిస్థితి వచ్చింది. ఇగో దీన్ని కట్టిన వాళ్ళకు మాకు ఇంత ఇబ్బందులు అవుతున్నాయి. ఇబ్బందుల పాలన వరకు కూలోళ్ళకు డబ్బులు వేయలేము. ఇక్కడ రేకుల షెడ్ అయిన ఆయన సంవత్సరానికి డబ్బులు వేయలేము. ఆయన వచ్చి మొన్న గ్రామ పంచాయతీలకు పిలిపించిండ్రు. పిలిపిస్తే సుత మేము అయ్యో ఇక్కడ డబ్బులు అందలేవు అని మేము ఒక నెల రోజులు వాళ్ళకు అడ్డికి పెట్టుకొని మేము ఆయనను సమాధానం ఇచ్చి తోలేసినాం. తోలేసినా కానీ మరి ఇక వస్తుందంటే ఇక వత్తలేదు. ఇక అందుకే ఇది ఈ పరిస్థితి ఇట్లా ఇట్లన్నా మాకు కొంచెం డబ్బులు ఇవ్వాలా అని మేము ఇంట్లో గొర్రెల కాపరలం ఇంట్లో వచ్చి గొర్రెలను తోలే పరిస్థితి మాకు వచ్చింది. దయచేసి మాకు కలెక్టర్ గారు మాకు మీ అందరికీ నమస్కారం.
అధికారులు.
జిల్లా కలెక్టర్ గారికి మీ అందరికీ అధికారులకు అందరికీ మాకు నమస్కారం. ఇక మా డబ్బులు మాకు ఇప్పిస్తే మేము కూలీ మా అన్నీ మా మీద పడ్డాయి. మేము అడ్డుకి ఇచ్చిన డబ్బులు మాకు అడ్డోళ్ళు అందరూ మమ్మల్ని గ్రామ పంచాయతీలు పిలిపిస్తుండ్రు. అందరు పెద్ద మనుషులు అందరికి గుర్తే, మా ఇటు పెద్ద మనుషులు అందరికి గుర్తే మేము ఎంత తిబ్బాలు పడుతున్నాం. నేను ఇటు గొర్రెలు చూసుకోవాలా, ఇటు ఆఫీసులో పోనీ తిరగాల, ఇవన్నీ మొత్తం ద్వారా తిరిగినా తిరిగి కాయకిలు పెట్టుకుంటా ఈ గొర్రెలు విడిచిపెట్టాయినా నేను తిరిగినా. ఇక తిరిగి తిరిగి నాకు ఆటకొచ్చి ఈ సేకుల షెడ్ల గొర్రెలను సొరగొట్టే పరిస్థితి వచ్చింది. నా పరిస్థితిని మీరు సహకారం చేయండి దయచేసి.